గీతా గోవిందం పదిహేడు భాగం భగవద్గీత పార్ట్ seventeen by అరిందం కుమార్ upload చేస్తున్నాను. విని ఆనందించండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మిత్రులతో, మరియు సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you. Raju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. Please subscribe my channel.
Shri గురుభ్యో నమః. గీతామకరందంలో పదిహేడవ రోజు. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం శ్రీ గీతాదేవ్యై నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు వందే జగద్గురు. ఓం నమో భగవతే వాసుదేవాయ. మొట్టమొదటి అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. ఈ అధ్యాయం పేరే అర్జున విషాద యోగము. ధృతరాష్ట్రుని యొక్క మాటతోనే గీత పారాయణం మనకు మొదలవుతూ ఉంటుంది. అది మొట్టమొదటి శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవశ్చైవ కిమకుర్వతు సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః యుయుత్సవః మామకాః పాండవాః చ ఏవ కిం అకుర్వత సంజయ. ఇది మనం విడదీసి చెప్పుకున్నట్లయితే, సంజయ, యుద్ధం చేయాలని చెప్పేసి మా వాళ్ళు పాండవులు, మా వాళ్ళు కొద్ది ఆగుతాడు అక్కడ. పాండవులు ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రానికి చేరారు కదా, అక్కడ వాళ్ళు ఏం చేశారు అని చెప్పేసి ధృతరాష్ట్రుడి మాటతో మనకు భగవద్గీత ప్రారంభమవుతుంది. ఇక్కడ మనకు ఏదైనా ఒక మంచి విషయం, ఒక శాస్త్రం ప్రారంభం కావాలి అంటే దానికి చక్కటి ఒక మంగళాచరణం అనేది చేసి అది ప్రారంభించేటువంటి మనం చాలా వాటిలో చూస్తుంటాం మనం. మరి ఇక్కడ భగవద్గీత మంగళంతో ప్రారంభం కాకుండా ఒకేసారి ధృతరాష్ట్రుని యొక్క శ్లోకంతో ప్రారంభం కావడం వల్ల మరి ఇక్కడ గీతాశాస్త్రంలో ఈ విధంగా ఎందుకు పాటించారు అని చెప్పేసి మనకు అనుమానం వచ్చే అవకాశం ఉంది దీంట్లో. నిజానికి భగవద్గీతకు అసలు మంగళాచరణం అవసరమా అనిపిస్తుంటుంది. అది భగవంతుని నోటి ద్వారా వచ్చినటువంటి మాట అది. అందున ఇది మహాభారతంలో మధ్యలో ఉన్నది. ఏదైనా శాస్త్రం ప్రారంభంలో ఉంటే అక్కడ మంగళాచరణం అవసరం మనకది. ఇది మధ్యలో ఉన్నది కాబట్టి ప్రత్యేకించి మంగళం చెప్పాల్సిన అవసరం లేదనిపిస్తుంటుంది. ఇక్కడ జాగ్రత్తగా మనము చూసినట్లయితే మొట్టమొదట ధృతరాష్ట్రుడు పలికినటువంటి ప్రథమ శ్లోకం లోపట ఏం ఎక్కడికి వెళ్ళి మొదలైంది మనకది? ధర్మక్షేత్రే అంటూ మొదలైంది. ఈ ధర్మక్షేత్రం అనేటువంటి సమాసంలో మొదటి పదమే ధర్మం. ధర్మం అంటేనే దైవం. ధర్మరూపంలో ఉన్నది దైవమే కదా. ధర్మాన్ని ఆచరించడం సాధనమైతే ధర్మరూపంలో ఉన్నటువంటి దైవాన్ని పొందడం సాధ్యమది. కాబట్టి ఇది మంగళ పదంతో ప్రారంభమైనట్లే మనకు స్పష్టమైపోతున్నది. ధర్మ అనేటువంటి పదంతో ఆరంభం కావడం వల్ల ప్రథమ శ్లోకము ఇది మంగళమని అనుకుంటే మరి పలికినవాడు ధృతరాష్ట్రుడు కదా. ధృతరాష్ట్ర ఉవాచ అంటూ గీత మొదలైంది కదా. మరి ధృతరాష్ట్రుడు పలికింది అసలు మంగళం ఎట్లా అవుతుంది? ఇది కూడా ఒక వాదన మనకు వినబడుతుంటుంది. ఈ విధంగా వాదన ఏ విధంగా చేయొచ్చు, వాళ్ళ యొక్క ఆలోచన ప్రకారంగా ఆ విధంగా వాదన వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా ఆలోచిద్దాం ఒకసారి మనం. ధృతరాష్ట్ర శబ్దం కూడా నిజానికి మంగళమనే సత్యం తెలిస్తే బాగుంటుంది. ధృతం రాష్ట్రం ఏనస ధృతరాష్ట్ర అని చెప్పేసి, ధృతరాష్ట్రుడు అంటే రాష్ట్రాన్ని ధరించిన వాడు అని అర్థం. రాష్ట్రాన్ని ధరించేవాడు ఎవరు? రాజు. రాష్ట్రాన్ని పాలించేవాడు రాజు. దేశం యొక్క ధారణ పాలనలు ప్రభువు మీద ఆధారపడి ఉంటాయి. మరి ప్రభువు లోపట ఆ శక్తి ఎవరిదంటే పరమేశ్వరునిదే. అందువల్ల నరాణాం చ నరాధిపం, నరులలో నరాధిపుడు అనగా రాజు నేనే అంటాడు గీతలో భగవానుడు. దేశాన్ని పాలించేటువంటి శక్తి సామర్థ్య ప్రభువులో ఉంటాయి కాబట్టి అదే ఐశ్వర్యం. ఈశ్వరస్య భావ ఐశ్వర్యం. ప్రభు యొక్క ఐశ్వర్యం వాస్తవానికి ఎవరిది? ఆ జగత్ ప్రభువుదే, పరమేశ్వరుందే.
రాజులో అవసరమైనంతే ఉంటుంది. అందువలనే ధర్మంగా పాలించే రాజును ఏమంటారంటే ధర్మప్రభువు అంటారు. ప్రభువులోని ధర్మ వైభవం పరమేశ్వరుంది. అది ధర్మరూపంలో దైవం శోభిస్తూ ఉండడమే దానికి గల కారణం. ఇది ఇక్కడ మనకు స్పష్టంగా తెలిసిపోయింది. నా విష్ణు పృథివీపతి అని చెప్పారు. విష్ణు వంశ లేనివాడు రాజు కాలేడు అని చెప్పేసి. అందువల్ల భగవును ప్రభువును భగవంతుని యొక్క విభూతిగా మనకు గీత అభివర్ణించింది. మరి ఇక్కడ ధర్మక్షేత్రము, క్షేత్రం అంటే భూమి, అంటే స్థలం అంటే అని ఒక అర్థం మనకు. ధర్మాన్ని పండించుకున్నటకు అనువైన ప్రదేశం కావడం వల్ల ధర్మ నిలయమైనటువంటి భారతదేశం అనేది ఏమైందంటే నిజానికి అది ధర్మక్షేత్రమైంది. ధర్మక్షేత్రము అంటే ధర్మమే ప్రధానంగా శోభించేటువంటి క్షేత్రమే, పుణ్యప్రధానమైన క్షేత్రమని కూడా అర్థం ఉంది. భారతదేశం మనకు తెలుసు ధర్మ ప్రధానమైన క్షేత్రం కాబట్టి ఈ పుణ్యప్రదమైనటువంటి భారతావని లోపల కురు మహారాజు చేసేవాడంటే ధర్మ పరిపాలన సాగించిన ప్రదేశం అది. అందుకే అది కురుక్షేత్రము. ఎంతో మంది మహాత్ములు మహర్షులు కఠోర తపస్సు చేసినటువంటి ఆ తపోభూమి అది. ఎంతో మంది పుణ్యాత్ములు యజ్ఞయాగాది కర్మ కర్మలు అక్కడ నిర్వహించినటువంటి కర్మభూమి అది. కురు అంటే కర్మ, పుణ్యకర్మలను ఆచరించడానికి అనువైనటువంటి క్షేత్రం ఏది అని అంటే అది కురుక్షేత్రము. కురుక్షేత్రం వెనకాల ఈ యొక్క భావన. కురు మహారాజుకు ఇంద్రుడు ప్రత్యక్షమైంది కూడా ఇక్కడేనట. చెప్పాడట ఆ యొక్క ఇంద్రుడు, కురు మహారాజా, ఈ యొక్క కురుక్షేత్ర పుణ్యభూమిలో తపం చేస్తూ అంతిమ శ్వాసను విడిచినటువంటి వాళ్లకు సద్గతి లభిస్తుందయ్యా. పుణ్యప్రధానమైనటువంటి ఈ కురుక్షేత్రంలో ఆయుధహస్తుల యుద్ధమున మరణించినా సరే అటువంటి వీరులకు ఉత్తమ లోకాలు వస్తాయి అని చెప్పేసి వరప్రదానం ఇచ్చాడట ఇంద్రుడు. ఇటువంటి కురుక్షేత్రము దీనిని బ్రహ్మావర్తనము అని కూడా అంటారట. కురుక్షేత్రంచ మత్స్యాశ్చ పాంచాల శూరసేనకాః ఏష బ్రహ్మర్షి దేశో వై బ్రహ్మావర్త అనంతరః అని చెప్పేసి. కురుక్షేత్రము, మత్స్యదేశము, పాంచాలము, శూరసేనకము, ఈ ప్రదేశాలన్నీ కలిసినటువంటి దేశాన్ని ఏమంటామంటే ఇది బ్రహ్మర్షి దేశం అని అంటామట. పిలిచేవాళ్ళు అంతకుముందు ఆ విధంగా పిలిచేవాళ్ళు వాళ్ళు. క్షేత్రం అంటే పవిత్రమైన స్థలం అని కూడా అర్థం ఉంది. ఎందుకంటే పావన నదీ తల్లులు ప్రవహించేటువంటి ప్రదేశ ప్రదేశాలు కూడా క్షేత్రాలు, అవి కూడా క్షేత్రాలే. పరమేశ్వరుడు వెలిసినటువంటి దివ్యస్థానాలను కూడా క్షేత్రాలు అంటుంటారు. గంగా, యమున, నర్మదా, కృష్ణ, కావేరి ఇవన్నీ పుణ్యనదులు ప్రవహించేటువంటి ప్రదేశాలను ఇవన్నీ కూడా నదీ క్షేత్రాలు, వీటిని తీర్థక్షేత్రాలు కూడా అంటుంటాం మనం.
ఆ నదీ తీరాలలో దానాలు అలాంటి పుణ్యకర్మలను ఆచరిస్తూ ఉంటాం. కాబట్టి అవి కర్మక్షేత్రాలు కూడా, ధర్మప్రధానమైనటువంటి పుణ్యక్షేత్రాలు ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా కురుక్షేత్రాలే అని అర్థం మనకు. కాశీ కాశీ క్షేత్రము, శ్రీకాళహస్తి క్షేత్రము, శ్రీశైల క్షేత్రము, బదరీ క్షేత్రము, తిరుపతి క్షేత్రము, పండరి క్షేత్రము, ఇవన్నీ కూడా భగవన్మూర్తులతో మంగళకరంగా శోభించేటువంటి దివ్య క్షేత్రాలుగా ప్రసిద్ధి పొందినటువంటి స్థలాలే. అదేవిధంగా జీవులు వసించేటువంటి శరీరాలు కూడా క్షేత్రాలే. అంటే మానవ దేహాలన్నీ కూడా క్షేత్రాలే అనే విషయం మనకు స్పష్టమైపోయింది. స్వామి చెప్పాడు, అర్జున, ఈ మానవ దేహాన్ని క్షేత్రము అంటారు అని చెప్పేసి మనకు. జీవునికి దేహం అనేది ఉపాధి అట. దేహంలో వసించేటువంటి జీవుణ్ణి దేహము కవచంలాగా కాపాడుతుంది. అందువల్ల దేహము క్షేత్రము అని పిలువబడింది. శరీరం క్షేత్రమైంది. క్షేత్రమనే పొలానికి రైతు ఎవరు అంటే స్వామి. దేహమనే క్షేత్రానికి జీవుడు స్వామి. పొలంలో ఏ బీజాలు నాటుతామో ఆ విధమైనటువంటి పంటే మనకు ఫలంగా వస్తుంది. అదేవిధంగా దేహం అనే క్షేత్రాన్ని కూడా వినియోగించుకోవాలట. ధర్మ బీజాలు నాటుకుంటే బాహ్యంలో ధర్మకార్యాలు సాగి మనకు పుణ్యం అనే పంట వస్తుంది. అధర్మ బీజాలు నాటుకుంటే దానివల్ల అధర్మ కార్యాలు సాగి మనకు పాపం అనేటువంటి పంట వస్తుంది. జ్ఞానాభిలాషులు జ్ఞానం బీజాలను నాటుకుంటే వాళ్ళు జ్ఞానాన్ని పొందేటువంటి మోక్ష ఫలాన్ని పొంది తరిస్తారు. ఇట్లా మనం క్షేత్రంలో పట్ల ఏ బీజం నాటుతామో అదే ఫలితం వస్తుందనే విషయానికి ఇక్కడ మనకు స్పష్టమైపోయింది. అందరికీ బ్రతుకు పంట పండాలి అంటే అందరూ ఏం చేయాలి మరి? ధర్మాన్ని అనుసరించాలి, ఆచరించాలి. ఈ విధంగా కురుక్షేత్రం అనేది అదొక పుణ్యభూమిగా మారిపోయింది. అదొక యజ్ఞభూమి, అదొక తపోభూమి భూమి. ఇంతవరకు ఈ విధంగానే మనం అర్థం చేసుకున్నాం. కానీ ఇప్పుడు అది యుద్ధభూమిగా చూడబోతున్నాం మనం. కురుక్షేత్రంలో పోరాటానికి రెండు వర్గాలు సిద్ధపడ్డాయి. పుణ్యభూమి ఎట్లా మారిపోయింది? అది పోరాట భూమిగా మారిపోయింది. సాధన క్షేత్రం ఎట్లా మారిపోయింది? సమరక్షేత్రంగా మారిపోయింది. వేదాలతో మారుమ్రోగినటువంటి యజ్ఞభూమి రణభేరీ నినాదాలతో హోరెత్తేటువంటి యుద్ధభూమిగా తయారైంది. ఇప్పుడు యుద్ధము ఏదో కాదు, అది వైరుధ్యమే యుద్ధం. వైరుధ్యంలో పుట్టేటువంటి సంఘర్షణ ఉంటుంది చూసారా, అది సమరం. ప్రపంచంలో ఎక్కడ చూసినా కనిపించేది సమరమే. సమరాన్ని విశ్వం సహించలేదట. అందుకే నినాదం చేస్తాం విశ్వశాంతి విశ్వశాంతి అని చెప్పేసి. విశ్వంలోనే కాదు, ఏ వ్యక్తిలో చూసినా సమరమే దాగి ఉంది. వ్యక్తి మనస్సు భరించలేనటువంటి సంఘర్షణే సమరం. సంఘర్షణల మధ్య మనిషి స్వాస్థ్యాన్ని నిజానికి పొందుతాడా అంటే పొందలేడు. సమన్వయంతో జీవించలేడు. సంఘర్షణల యొక్క ఒత్తిడిలో మనిషి ప్రశాంతంగా బ్రతకలేడు. అందుకే వ్యక్తి శాంతి, వ్యక్తి యొక్క ఔన్నత్యం అనేటువంటి నినాదాలు విశ్వంలో పట మనకి ఎప్పుడు వినబడుతూనే ఉంటాయి మనకు.
వైరుధ్యాలు విచిత్రంగా విలయతాండం చేస్తున్నటువంటి యొక్క విశ్వం లోపట మనం జీవిస్తున్నాం. ఈ కల్లోల వాతావరణంలో యజ్ఞభూమి అయినటువంటి కురుక్షేత్రము యుద్ధభూమిగా మారినట్లు శాంతి మందిరంగా విలసిల్లేవలసినటువంటి ప్రపంచం ఏమైతుందది అశాంతి నిలయంగా నిలిచిపోయిందట. అంటుంటాం అందరం కూడా, ఇది రంగస్థలమా రణస్థలమా అని చెప్పేసి. ఆడేందుకు ఉన్నది నాటక రంగం, పోరాడేందుకు ఉన్నది రణరంగం. ఆట ఏదైనా ఆట కొరకే, ఆట వరకే. కానీ పోరాటం అలాంటిది కాదు. పోరాటం పోరాటం కొరకే కాదు, పోరాటం పోరాటం వరకే కాదు, పోరాటం వికృతం కొరకు, పోరాటం వినాశం కొరకు. ఆ ఆటలో ఆనందం ఉంటుంది, కానీ పోరాటంలో ఆందోళన ఉంటుంది. ఆటలో పోరాట పటిమ ఉండటం తప్పు కాదు, ఉండాలి కూడా. కానీ ఆట పోరాటంగా మారితే మాత్రం ఆ తర్వాత అంతా ఆరాటమే, బ్రతుకంతా కాటకమే. ఇంతకీ ఇది ప్రపంచ రంగస్థలమా రణస్థలమా? జీవితం నాటకరంగమా రణరంగమా? విలువలతో విలసితంగా జీవించే విశ్రాంతి మందిరమా, లేక విరోధాలతో విషాదాలను విరజిమ్మేటువంటి వికృత వద సదనమా ఇది? ఆలోచిస్తే ఇక్కడ మనం జాగ్రత్తగా విషయం పట్టుకుంటే నాటకంలో మనం చూస్తుంటాం, ఎంతో మంది నటులు ఉంటారు, ఎన్నెన్నో సన్నివేశాలు ఉంటాయి, మరెన్నో అలంకరణలు ఉంటాయి. అలా ఉన్నవన్నీ ఒకే నాటకానికి సంబంధించి ఉంటాయి. ప్రత్యేకతలతో గోచరిస్తున్నా ప్రత్యేకంగా మాత్రం లేవు. ఈ ప్రపంచంలో కూడా ఉన్నవన్నీ అలాగే ఉన్నాయి, ప్రత్యేకతలు ఉన్నాయేమో కానీ అవి ప్రత్యేకంగా లేవు. వివిధ రకాల పాత్రలు ఒకే నాటకంలో ఒదిగినట్లు, వివిధ రంగుల పువ్వులు ఒకే మాలలో చేరినట్లు, ఒక్క మాటలో చెప్పాలంటే వివిధాలైనటువంటి అలలు ఒకే సముద్రంలో అలలారినట్లు, విశ్వంలో ఉన్నటువంటి ఉన్నవన్నీ కూడా ఏకంలో ఏకమై ఉన్నవే గాని అనేకంలో భిన్నవై మాత్రం కావ కానే కావట. అందుకే ఈ సత్యం అర్థమైతే మనకు ప్రపంచం ఒక రంగస్థలం, జీవులందరూ కూడా ఉత్సాహంతో నటనలో నర్తిస్తూ జీవించే కళాకారులట. అర్థం కాకపోతే విశ్వమే ఒక వికృతమైనటువంటి రణస్థలం, జీవులందరూ విద్వేషాలతో యుద్ధంలో పోరాడుతూ గతించేటువంటి పోరుగాళ్ళు అని చెప్పేసి మనకు స్పష్టమైపోతుంది అనమాట. అంత చక్కటి భావన మనకి ఇక్కడ కనబడుతుంది. మనకు మానవ దేహంలో ఎన్నో జీవకణాలు ఉంటాయట. ఏ జీవకణం దేనికదే అయినా ఒక జీవకణం మరొక జీవకణంతో సమన్వయ సంబంధాన్ని కలిగి ఉంటుందట. దీన్ని అన్యోన్య సంబంధ అనుబంధం అంటాం మనం. అదేవిధంగా మనసులో కూడా అనేక రకాల ఆలోచనలు ఉంటాయి. ఏ ఆలోచన దేనికదే, నిన్నటి ఆలోచన వేరు, ఈ రోజు ఆలోచన వేరు అని మనం అనుకోవచ్చు. కానీ నేటి ఆలోచనకు పునాదులుగా నిన్నటి ఆలోచనలే ఉన్నాయి, మొన్నటి ఆలోచనలే ఉన్నాయి, గతంలో ఏనాడో చేసిన ఆలోచనలు కూడా ఉండి ఉంటాయి. దేహంలో జీవకణాలు ఎన్నున్నా దేహం ఒక్కటే, మనస్సులో ఆలోచనలు ఎన్నున్నా మనస్సు ఒక్కటే. ఇది అవగాహన. ఈ అవగాహన కుదిరితే కురుక్షేత్రంలో యజ్ఞాలు చేయొచ్చు మనం. ఈ అవగాహన కనుక లోపిస్తే యజ్ఞానికి బదులు ఏం చేయొచ్చు? యుద్ధం చేయొచ్చట. ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాము. ఎక్కడున్నాం మనం? యుద్ధ భూమిలో ఉన్నామనే విషయం మనకు స్పష్టమైపోయిందనమాట.
తమసోమా జ్యోతిర్గమయ అంటుంటాం. గీతా భవనంలో లోనికి మనం ప్రవేశించాలి అంటే ఆ భవనానికి ముందున్న ద్వారం వద్ద ఎవరున్నారంటే ఇక్కడ మనకు ధృతరాష్ట్రులు ఉన్నారు. ధృతరాష్ట్రుల వారిని తప్పకుండా దర్శించి మనం బయలుదేరాలట. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కదా, పుట్టుకతోనే గుడ్డివాడు ఆయన. ఆ గుడ్డితనం అనేది ఆ మహారాజుతో ఆ విధంగా కలిసేటువంటి కలిసే పుట్టింది అది. అంటే ఆ విధంగా జన్మించడానికి బీజాలు పూర్వజన్మలోనే నాటుకున్నాడని అర్థం. ప్రారబ్ధవశాత్తు ధృతరాష్ట్రుడు గుడ్డివాడైతే ప్రయత్నించి లేని గుడ్డితనాన్ని ఆయన యొక్క భార్య గాంధారి అరువు తెచ్చుకుందామె. మరి ఇద్దరు గుడ్డివాళ్ళైతే సంతానం విషయం చెప్పాల్సిన అవసరం లేదట, అది దుస్సంతానమే. అందుకే అందరి పేర్ల ముందర దు ఉంటుంది, దుర్యోధన, దుశ్శాసన, దుస్సల, ఈ విధంగా అనమాట. దుకార ప్రయోగమే మొత్తం. దేహమనే రాష్ట్రాన్ని ధరించిన వాడు ధృతరాష్ట్రుడు కదా. దేహాన్ని అయితే ధరించాడు, కానీ ఆ దేహము ఎందుకు వచ్చిందో దేని కొరకు ఉందో గ్రహించలేని వాడు ఆయన. కళ్లకు ఎలాగూ చూపు లేదు, మనస్సుకు కూడా మూసేసుకున్నాడు ఆయన. సత్యాన్ని దర్శించలేనటువంటి అంధుడు ఆయన జ్ఞానాంధుడు అని చెప్పొచ్చు అనమాట. ఈ గుడ్డి మహారాజు యొక్క వాక్యం ఎట్లా స్టార్ట్ అయ్యి ఎట్లా మొదలైందంటే మనకు మమకారంతో ప్రారంభమైంది. ఏమంటున్నాడు? మామకా అంటున్నాడు, అంటే నా వాళ్ళు అంటున్నాడు కౌరవుల్ని. మళ్ళీ ఎంబడే పాండవా అంటున్నాడు, పాండవులు అంటూ పాండుపుత్రుల్ని సాహసించి మరీ పలుకుతున్నాడు. ప్రశ్న వేస్తే, అయ్యా అంబికేయ, నా వాళ్ళు అని ముద్దుగా పిలుచుకుంటున్నావు కదా, బాగుంది, నీ వాళ్ళు నీ వాళ్లే, ఎవరు కాదనరు. కానీ నీ తమ్ముడు పాండురాజు కొడుకులు కూడా నీ వాళ్ళు కాకుండా ఎట్లా పోయారయ్యా? ఇరువురిలో ప్రవహించే రక్తం ఒకటే కదా, ఇరువురిది ఒకే వంశం కదా, ఒకే కుటుంబం కదా, ఒకే గోత్రం కదా. అలాంటప్పుడు అయిన వాళ్ళు కాని వాళ్ళని ఆ విచక్షణ ఎక్కడిది? గుడ్డి విచక్షణ దీన్ని. అదే అంధకారం. మనస్సులో చీకటి, మమకారం పొరలు కప్పినటువంటి మానవునికి వాస్తవాలు కనిపించవట, విడ్డూరాలే కనిపిస్తుంటాయి, వికారాలే కనిపిస్తుంటాయట. పాండవులు ఎక్కడి నుంచి ఏయో కొత్తగా పుట్టుకొచ్చిన వాళ్ళైతే కారు, తెలియని వారు కారు, స్వయాన తన తమ్ముని బిడ్డలే కదా. వాళ్ళనే తన వాళ్ళుగా చూడలేని ధృతరాష్ట్రుడు ఇంకా ఎవరిని తన వారుగా చూస్తారు చెప్పండి? ఇంతకీ అయిన వాళ్ళెవరు, కాని వాళ్ళెవరు? మానవ జీవన ప్రస్థానంలో ఎవరికి ఎవరు సొంతం, ఎవరికి ఎవరు తోడు, ఎవరితో ఎవరు కలిసి వచ్చారు, ఎవరితో ఎవరు కలిసిపోతారు, ఉన్నా ఎంతకాలం కలిసి ఉంటారు? ఎవరిదైనా ఒంటరి జీవితమే. అందరం ఒంటరిగా వచ్చిన వాళ్ళమే, ఒంటరిగా పోయే వాళ్ళమే. అలాంటప్పుడు నా వాళ్ళు మామకా అనేటువంటి మమకార ప్రదర్శన అర్ధరహితం కదా. కాబట్టి విచారణ చేయగలిగితే ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఎవరికి ఏమీ కారని చెప్పేసి తెలుస్తుందనమాట. అదేదో తాత్వికంగా అవగాహన అని పక్కకు పెట్టినా సరే వ్యావహారికంగా మనకు సంబంధించిన వాళ్ళు మన వాళ్ళు కాకుండా పోతారా అని మనం అనుకోవచ్చు. దీంట్లో ఎలాంటి తప్పు లేదు. అలాంటప్పుడు మళ్ళీ మన వాళ్లలోనే వీరు మన వాళ్ళు, వారు కాని వాళ్ళని వ్యత్యాసాలు, విభేదాలు ఇక్కడి నుంచి పుట్టుకొచ్చాయి.
కాబట్టి ఎందుకు వచ్చాయంటే అదే పుట్టుగురుడ్డి అంటే అదే అనమాట. అయిన వాళ్ళు అంటే ఉభయులు అయిన వాళ్లే, కానీ వారు అంటే ఎవరైనా కానీ వాళ్లే. ఇలా చూచినప్పుడు ఇరువురు తన వాళ్లే కావాలి, లేదా ఇరువురు తన వాళ్ళు కాకుండా పోవాలి. వీరు నా వాళ్ళు మామకా, వారు నా వాళ్ళు కారు అనుకుంటే అక్కడే ఘర్షణ మొదలైంది. ఈ ఘర్షణనే ప్రస్తుతం కురుక్షేత్రం. ఇది హస్తినాపురానికి సమీపాన ఉండేటువంటి బాహ్య కురుక్షేత్రం కాదు, అంతఃకరణను అంటిపెట్టుకుని ఉన్నటువంటి ఆంతరింక కురుక్షేత్రం అనే విషయం మనకు స్పష్టమైపోయింది. గీతాయా పుస్తకం యత్ర పాఠ ప్రవర్తతే తత్ర సర్వాణి తీర్థాని ప్రయాగాదీని తత్ర వై. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.